అబుదాబిలో హిందూ మందిరంలో శుక్రవారం రోజున వచ్చే ఎన్నికలలో మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గెలవాలని ప్రత్యేక పూజలు చేశారు. నేపాల్, బంగ్లాదేశ్ దేశాలకు చెందిన హిందువులు ఇండియాలో ఎన్డీఏ గెలవాలి అని అబుదాబి హిందూ మందిరం ఘనంగా పూజలు చేశారు. ఇక అనంతరం పెనుకుల అశోక్ మాట్లాడుతూ అబుదాబి మందిరంలో ధర్మపురి అరవింద్ పసుపు రైతులతో కలిసి నామినేషన్ వేసిన సందర్భంగా బంగ్లాదేశ్కు సంబంధించిన హిందూ యువకులు మరియు నేపాల్ యువకులు నరేంద్ర మోడీ మళ్లీ అధికారంలోకి రావడానికి మా వంతుకు మేము సోషల్ మీడియాలో ప్రచారం చేసి మద్దతు తెలుపుతున్నామన్న పేర్కొన్నారు. బంగ్లాదేశ్ సంబంధించిన ఇరవై మంది హిందువులు నరేంద్ర మోడీ, అరవింద్ ధర్మపురి ప్రచారం చేస్తామని నాకు చెప్పడం జరిగింది. నేను వారికి ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గెలిచిన తర్వాత కేంద్ర మంత్రి అవుతారని, అయిన తర్వాత వారికి ధర్మపురి అరవింద్ కలిసే అవకాశం దుబాయ్లో ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రపంచ దేశాలు హిందువులు మోడీ గెలుపు పొందాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవీన్, మణి, సందీప్, నరేష్, కొమరం, డాబర్, లాలన తదితరులు పాల్గొన్నారు.